Hi everyone, welcome back to my channel. ఈ వీడియోలో మనందరి దగ్గర ఇలా వాడేసి పక్కన పెట్టేసిన పాత గాజులు ఉంటాయి కదా, ఈ పాత గాజులతోటి మంచి రియూజ్ ఐడియాస్ అయితే షేర్ చేస్తున్నాను. మరి వీడియో లాస్ట్ వరకు చూసి మీకు ఏ రియూజ్ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేస్తారు కదా. సో ఫస్ట్ ఐడియా చూసేద్దామా? సో ఇక్కడ నేను ఇలా మెటల్ బ్యాంగిల్ని అయితే తీసుకున్నాను. మెటల్ బ్యాంగిల్ని తీసుకుని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మన దగ్గర రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఈ రోజ్ ఫ్లవర్స్ని ఒక్కొక్కటిగా ఇలా గుచ్చేసుకోవాలి. సో మనం ఎప్పుడైనా జడలో ఇలా రోజ్ ఫ్లవర్స్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు సో ఇలా ట్రై చేయండి. సో నా దగ్గర అయితే ఫ్రెష్ రోజ్ ఫ్లవర్స్ లేవు, ఇలా నేను కొంచెం పాతగా అయిన రోజ్ ఫ్లవర్స్తోనే చూపిస్తున్నాను. కానీ మీ దగ్గర ఫ్రెష్ రోజ్ ఫ్లవర్స్ ఉంటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఈ రోజ్ ఫ్లవర్స్కి ఎక్స్ట్రా ఉన్న కాడలన్నీ తీసేస్తే మనకి ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఈజీగా మన జడలో డెకరేట్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా ఇలా జడ చుట్టూ రోజ్ ఫ్లవర్స్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ ఐడియా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చాలా ఈజీగా ఇలా ప్రెస్ చేస్తే చాలు, మనకు ఒక మంచి రోజ్ ఫ్లవర్ మంచి రెడీ అయిపోతుంది. ఈ రియూజ్ ఐడియా మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఐడియా చూసేద్దామా? ఈ రియూజ్ ఐడియా మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో మన దగ్గర ఎప్పుడైనా మీ దగ్గర ఓన్లీ రబ్బర్ బ్యాండే ఉండి ఆ రబ్బర్ బ్యాండ్ తోటి హెయిర్ స్టైల్ చేస్తే అంత బాగోదేమో అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి అనమాట. మీ చేతికున్న బ్యాంగిల్ని తీయండి. సో మీ దగ్గర ఉన్న రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా రెండు గట్టిగా స్ట్రాంగ్గా ఉండేలాగా ఈ బ్యాంగిల్కి వేసేయండి. ఇప్పుడు దీన్ని మనం జడకి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. ఎప్పుడు రొటీన్గా కేవలం రబ్బర్ బ్యాండ్తో కాకుండా ఇలా బ్యాంగిల్ అలాగే రబ్బర్ బ్యాండ్ తోటి మీ హెయిర్ స్టైల్ చేసుకొని చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో ఎప్పుడు ఒకేలా స్టైల్ చేసుకోవడం ఎందుకు, అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి, చాలా యూనిక్గా ఉంటుంది కదా. నెక్స్ట్ టిప్ కూడా చూసేద్దామా? సో మనం ఎప్పుడైనా చామంతి పూలని తలలో పెట్టుకోవాలనుకున్నప్పుడు అది కూడా ఇలా రౌండ్గా అందంగా పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక బ్యాంగిల్కి ఈ విధంగా డబల్ టైప్ అంటించేసి వీటిపైన మనం ఇలా చామంతి పూలని అంటించేయడమే. ఇక్కడ మనం గ్లూ బాగున్న డబల్ టేప్ని యూజ్ చేసినట్టయితే చామంతి పూలు పడిపోకుండా ఉంటాయి, లేకపోతే మనం పెట్టుకున్న తర్వాత పడిపోతూ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను క్లిప్ సహాయంతో ఇలా బ్యాంగిల్ని పెట్టేసుకుంటున్నాను. అంతేనండి, ఈజీగా మనం చామంతి పూల్ని ఇలా మన తలలో అరేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐడియా కూడా చూసేద్దామా? బ్యాంగిల్ని ఈ విధంగా కట్ చేసుకుని ఇక్కడ చూపించిన విధంగా నేను వంచుకున్నాను అనమాట. ఈ విధంగా బెండ్ చేశాను. బెండ్ చేసిన తర్వాత దీనికి నేను గోల్డ్ పెయింట్ వేసుకుంటున్నాను. మీరు సిల్వర్ కలర్ పర్వాలేదు అనుకుంటే ఉంచేసుకోవచ్చు, సన్న గోల్డ్ కలర్ ఉంటే బాగుంటుంది అనిపించింది, అందుకే నేను గోల్డ్ కలర్ వేసుకున్నాను. ఆ గోల్డ్ కలర్ ఆరేలోపు ఆరిన తర్వాత ఈ విధంగా నా దగ్గర ప్యాచెస్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ఇలా ప్యాచెస్కి నేను బ్యాక్ సైడ్ ఈ ఈ ప్యాచ్ సైజ్ ఎంతైతే ఉందో అంత సైజు బక్రం షీట్ కానీ, లేకపోతే ఏదైనా హార్డ్గా ఉండే పేపర్ కానీ, లేకపోతే పేపర్ బ్యాగ్స్కి ఉండే బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగ్ని కట్ చేసుకున్న దాన్ని కానీ ఇలా గమ్ పెట్టి మనం ప్రెస్ చేసినట్లయితే గట్టిగా అతుక్కుపోతుంది. సో ఇది ఒక్కసారి కొంచెం అతుక్కున్న తర్వాత ఇలా సూది దారం పెట్టి కుట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుంది కదా, సో మనం పెట్టుకున్నప్పుడు ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉండడం కోసం ఇలా కుట్టేసుకుంటున్నాను. సేమ్ అదే విధంగా మరో సైడ్ కూడా కుట్టేసుకోవాలి. చూసారు కదా ఎలా తయారైందో. ఇప్పుడు మనకు ఒక మంచి బ్రాస్లెట్ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని ఎలా యూస్ చేయాలో చూద్దాం ఇప్పుడు. చూసారు కదా, సో ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా బ్రాస్లెట్ని ట్రై చేసి చూడండి, చాలా అందంగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా. తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఐడియా చూసేద్దామా? సో నా దగ్గర ఇలా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. ఇవి నేను అసలు యూజే చేయలేదు ఎప్పుడు. సో వీటితోటి ఒక మంచి ఐడియా షేర్ చేస్తున్నాను. సో కొన్ని కొన్ని ప్లాస్టిక్ బ్యాంగిల్స్ని నేను పీసెస్ చేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాను. కొన్ని బ్యాంగిల్స్ని ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఆ పీసెస్ని మధ్యలో పెడుతూ ఇలా నేను బ్యాంగిల్స్ని అరేంజ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఫైనల్గా ఇలా తయారయ్యింది. సో చాలా సింపుల్గా ఈజీగా ఒక మంచి పెన్ హోల్డర్ అయితే రెడీ అయిపోయింది కదా. సో మీ దగ్గర కూడా ఇలా వాడని బ్యాంగిల్స్ ఏమైనా ఉంటే ఇలా పెన్ హోల్డర్ తయారు చేసుకోండి, చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఐడియా కూడా చూసేద్దామా? నా దగ్గర ఉన్న కొన్ని బ్యాంగిల్స్, అలాగే ఇలాంటి రోల్స్ వస్తూ ఉంటాయి కదా. సో మనం ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు, సో వాల్ పేపర్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి రోల్స్ వస్తాయి కదా. సో ఇలా ఇలా ఈ రోల్ని యూస్ చేసుకుంటూ ఒక మంచి ఆర్గనైజర్ అయితే రెడీ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా హాఫ్ పీస్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మరొక కార్డ్బోర్డ్ పైన ఇలా రౌండ్గా షేప్ డ్రా చేసుకోవాలన్నమాట. డ్రా చేసుకుని రెండు అట్ట ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా రౌండ్గా రెండు అట్ట ముక్కల్ని కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు అట్ట ముక్కలకి మళ్ళీ మనం కట్ చేసుకున్న ఈ రోల్ ఏదైతే ఉందో ఆ రోల్ సైజు కట్ చేసుకోవాలి. కట్ చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ త్రీ పీసెస్ని ఇలా ఈ విధంగా గమ్ అప్లై చేసుకుని అంటించేసుకోవాలి. సో ఈ రౌండ్ది ఎందుకు అంటే ఒక స్టాండ్ లాగా తయారవడం కోసం ఈ రౌండ్గా కట్ చేసుకున్నాను. సో బేస్ కొంచెం సపోర్ట్ ఉండడం కోసం. ఇప్పుడు దీనికి మనం కలర్ పేపర్స్ని అయితే అంటించేసుకుంటున్నాను ఈ విధంగా. సో చూసారు కదా, ఇలా మొత్తం కూడా కలర్ పేపర్ని అంటించేసుకున్నాను. ఇలా అంటించుకున్న తర్వాత ఈ రోల్కి మధ్య మధ్యలో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. హాఫ్గా కట్ చేసుకుంటున్నాను, పూర్తిగా కాకుండా బ్యాంగిల్ మనకి అందులో దూరేలా అంతలాగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా బ్యాంగిల్స్ని పెట్టేసుకున్నాను అనమాట. కట్ చేసుకున్న ప్లేస్లో బ్యాంగిల్స్ని పెట్టుకున్నాను. బ్యాంగిల్స్ని పెట్టుకొని కొంచెం గమ్ అప్లై చేసినట్టయితే అవి గట్టిగా ఇంకా ఊడిపోకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా చాలా సింపుల్గా ఆర్గనైజర్ రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని మనం ఎలా యూస్ చేయాలో చూద్దాము.
మనం రెగ్యులర్గా వాడే రబ్బర్ బ్యాండ్స్ కానీ, హెయిర్ క్లిప్స్ కానీ, సేఫ్టీ పిన్స్ కానీ, చైన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా దీనికి చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూసారు కదా, మనం తీసుకోవడానికి పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం తయారు చేయడం కూడా అంత కష్టమేం కాదు కదా, ఈజీగానే అయిపోయింది కదా. సో మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ అలాంటి దగ్గర దీన్ని, ఈ ఆర్గనైజర్ని మనం ప్లేస్ చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా నీట్గా కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చాలామంది మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారనమాట. ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్లే మరిన్ని మంచి వీడియోస్ నేను చేయగలుగుతాను. సో తప్పకుండా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా గంట గంట సింబల్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching my channel. మరో మంచి వీడియోతో కలుద్దాం. Until then take care, bye.